హిందూ మతంలో ఏకాదశికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఏకాదశిని హిందువులు పరమ పవిత్రమైన దినంగా పరిగణిస్తారు. ప్రతి నెలలోనూ రెండు ఏకాదశులు వస్తాయి. ఒకటి శుక్లపక్షంలో, మరొకటి జ్యేష్ఠమాసంలో వస్తుంది. జ్యేష్ఠమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి నిర్జల ఏకాదశి అంటారు. ఈ సంవత్సరంలో నిర్జల ఏకాదశి జూన్ 18న వస్తుంది. నిర్జల ఏకాదశి అంటే కనీసం మంచినీళ్లు కూడా తీసుకోకుండా ఉపవాసం చేసే రోజు. నిర్జల ఏకాదశి రోజు ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే సకల పాపాలు తొలగిపోతాయి, కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని చాలామంది ప్రగాఢంగా విశ్వసిస్తారు. నిర్జల ఏకాదశి రోజు లక్ష్మీదేవిని అత్యంత ఇష్టమైన తులసి మొక్క వద్ద పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ఈ తప్పులు చేస్తే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. నిర్జల ఏకాదశికి తులసి మొక్కకు ఉన్న సంబంధం ఏమిటి? ఆ రోజు తులసి మొక్క వద్ద ఏమి చేయకూడదు? ప్రస్తుతం మనం తెలుసుకుందాం. హిందువులు లక్ష్మీదేవి తులసి చెట్టులో నివసిస్తున్నదన్న నమ్ముతారు. అంతేకాదు, లక్ష్మీదేవి నిర్జల ఏకాదశి నాడు ఉపవాసం చేస్తుందని చెబుతారు. అందుకే ఆ రోజు తులసి మొక్కకు పొరపాటున కూడా నీళ్లు పోయకూడదు. ఏకాదశి రోజున తులసి ఆకులకు ఎప్పుడూ తుంచకూడదు. తులసి ఆకులు ఎప్పుడూ అవసరమైన ఏకాదశి రోజు కాకుండా అంతకు ముందు రోజు మాత్రమే తుంచి పెట్టుకోవాలి. తులసి ఆకులను తుంచే క్రమంలో గోళ్ళతో గిల్లడం మహాపాపం. తులసి ఆకులు తుంచడానికి ముందు తులసి మొక్కను నమస్కరించి మరీ తుంచాలి. మురికి చేతులతో లేదా మైల పడిన శరీరంతో స్నానం చేయకుండా ఎప్పుడూ తులసి ఆకులను తాకకూడదు. ఒకవేళ అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. లక్ష్మీదేవికి కోపం వస్తే ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు కలిగిస్తుంది. ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. నిర్జల ఏకాదశి నాడు తులసి మొక్క ఉన్న చోట మురికి ఉండకుండా చూసుకోవాలి. తులసి మొక్క పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచాలి. ఆ రోజు లక్ష్మీదేవి ఉపవాసం చేస్తుంది కాబట్టి అమ్మవారికి కనీసం నీళ్లను కూడా సమర్పించకూడదు. పొరపాటున కూడా తులసి మొక్క ఉన్న ప్రాంతంలో చెప్పులు, బూట్లు విప్పకుండా చూసుకోవాలి. నిర్జల ఏకాదశి నాడు తులసి విషయంలో జాగ్రత్తగా లక్ష్మీదేవికి అత్యంత ఇష్టంగా పరమ పవిత్రంగా భావించే తులసి మొక్కను ఆ రోజు పూజిస్తే లక్ష్మీదేవి కరుణిస్తుంది. అందుకే నిర్జల ఏకాదశి రోజు తులసి మొక్క విషయంలో పైన పేర్కొన్న జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఉపవాస దీక్షను ఆచరించి లక్ష్మీదేవిని పూజిస్తే నిర్జల ఏకాదశి విశిష్టమైన ఫలితాలు ఇస్తుంది.